చెలియ చెలియా చిరుకోపమా, చాలయ్య చాలయ్యా పరిహాసమా. కోపాలు తాపాలు మనకేలా, సరదాగా కాలాన్ని గడపాలా. సలహాలు కలహాలు మనకేలా, ప్రేమంటే పదిలంగా ఉండాలా. చెలియ చెలియా చిరుకోపమా, చాలయ్య చాలయ్యా పరిహాసమా. రెమ్మల్లో మొగ్గ నే పూయను పొమ్మంటే గాలి తాకంగా పూచెనులే. అయితే గాలే గెలిచిందననా లేక పువ్వే ఓడిందననా. రాళ్లల్లో శిల్పం లోపల దాగున్న ఉలి తాకంగా వెలిసెనులే. అయితే ఉలియే గెలిచిందననా లేక శిల్పం ఓడిందననా. ఈ వివరం తెలిపేది ఎవరంట, వ్యవహారం తీర్చేది ఎవరంట. కళ్ళల్లో కదిలేటి కలలంట, ఊహల్లో ఊగేటి ఊసంట. చెలియ చెలియా చిరుకోపమా. నీలి మేఘాలు చిరుగాలిని ఢీకొంటే మబ్బువా నల్లే మారునులే. దీన్ని గొడవే అనుకోమననా లేక నైజం అనుకోనా. మౌన రాగాలు రెండు కళ్ళను ఢీకొంటే ప్రేమ వాగల్లే పొంగునులే. దీన్ని ప్రళయం అనుకోమననా లేక ప్రణయం అనుకోనా. ఈ వివరం తెలిపేది ఎవరంట, వ్యవహారం తీర్చేది ఎవరంట. అదరాలు చెప్పేటి కథలంట, హృదయంలో మెదిలేటి వలపంట. చెలియ చెలియా చిరుకోపమా, చాలయ్య చాలయ్యా పరిహాసమా.